వాలంటీర్లకి వందన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ గారికి, వేదిక మీద నిర్వహించిన ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, గ్రామ పెద్దలందరికీ, డిఎల్డిఓ గారికి, ఇక్కడ వచ్చేసిన వాలంటీర్లందరికీ, సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజశేఖర్ గారి అభిమానులందరికీ మరీ మరి నమస్కారాలు. నిజంగా ఇక్కడ వాలంటీర్లందరూ ఒక్కసారి లేచి నిలబడినామా? అంత మహిళలే ఎక్కువ, కూర్చోండి. సచివాలయ ఎంప్లాయీస్ కూర్చోండి. మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత రెండు లక్షల పైచీలకు సచివాలయ ఎంప్లాయీస్, వాలంటీర్లు, చాలా మందికి వాలంటీర్లు ఎన్నో ఉపాధులు కల్పిస్తూ ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ రాష్ట్రాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి పథం నడిపిస్తూ ముఖ్యంగా మన పేదవాళ్ళందరినీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరినీ, ముస్లిం సోదరులందరినీ సముచిత న్యాయం కల్పించుకుంటూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం నడిపిస్తున్న ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా, ఒక పేదవాళ్ళని సంక్షేమ పథకాలని నేరుగా చేరాలంటే ఒక వ్యవస్థ అవసరం. ఈ వ్యవస్థ అంతకుముందు అధికారులు స్టేజ్ మీద వాళ్ళందరూ డిఎల్డిఓ కానీ మిగిలిన పెద్దలన్నా ఎంఆర్ఓలు, ఎండిఓలు వాళ్ళు వాళ్ళ దగ్గరికి వస్తేనే అభివృద్ధి పథకాలు అందరికి వచ్చాయి. కానీ జగన్మోహన్ గారు గత పాలనని చూసి ఇలాంటి వ్యవస్థ వద్దు, ఒక వ్యవస్థ మొత్తం సమూలంగా మార్పులు చేయాలని చెప్పి సచివాలయం ఉద్యోగులను పెట్టి, దాని కింద సచివాలయం కింద వాలంటీర్లు పెట్టి, గవర్నమెంట్కి పేదవాళ్ళకి అనుసంధానంగా వాలంటీర్లు పెట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా కరప్షన్ లేకుండా పేదవాళ్ళందరికీ స్కీమ్లు అందుతున్నాయంటే ఒక వాలంటీర్ల పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. వాలంటీర్లు లేకపోతే వాలంటీర్లే లేకపోతే ఈ రాష్ట్రం మొత్తం సంక్షేమ పథకాలు అందేవి కాదు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వాళ్ళు ఒక జన్మభూమి కమిటీ పెట్టేసి ఒక ముగ్గురునో నలుగురునో కమిటీలు పెట్టేసి వాళ్ళ దగ్గరికి వస్తేనే మాత్రమే పనులు చేసేవాళ్ళు. చాలా మంది పోయేవాళ్ళు, పోకుండా ఉండేవాళ్ళు. పేదవాళ్ళు లక్ష లక్షలు వేల వేల రూపాయలు డబ్బులు ఇచ్చేవాళ్ళు. పెన్షన్ రావాలంటే డబ్బులు ఇవ్వాలి, ఇల్లు రావాలంటే డబ్బులు ఇవ్వాలి. కానీ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా జగన్మోహన్ గారి మీద ప్రేమతో, పార్టీ మీద ప్రేమతో కష్టపడి ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా, కరోనా టైంలో ఇబ్బందులు ఉన్నా కూడా పేదవాళ్ళ కోసం, జగన్మోహన్ గారి కోసం ప్రేమతో పనిచేసిన వాళ్ళని, వాలంటీర్లను ఎప్పుడు అభినందించవలసిన విషయం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. నాకు వాలంటీర్ చెప్తా ఉన్నాడు, ఒక బీటెక్ చేసిన తర్వాత వాలంటీర్లా ఉండి ఒక సేవ చేయడం కోసం వచ్చినందుకు వాలంటీర్లందరూ అభినందించాల్సిన అవసరం. అదేవిధంగా మీకు ఇచ్చే ఐదు వేల రూపాయలు ఏకోసేన సరిపోవని జగన్మోహన్ గారు తెలుసు. కానీ జగన్మోహన్ గారు తగిన టైంలో మీరు అందరూ గుర్తించి ఇటువంటి సేవారత్నాలు, సేవా వజ్రాలు, సేవా మిత్రాలని ఇచ్చి వాటిని పురస్కారం కోసం ఇచ్చి డబ్బులు ఇస్తా ఉంటాడు. జగన్మోహన్ గారు తగిన టైంలో మీరందరినీ మిమ్మల్ని అందరినీ గౌరవించి శాలరీలు కూడా పెంచుతారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గ్రామాల్లో ఇళ్ళ చుట్టూ తిరిగేది మీరు, ఆఫీసుల దగ్గర కూర్చునేది వీరు. వీళ్ళని కించపరచడం కాదు, వాళ్ళకి శాలరీలన్నీ లక్షలు లక్షలు ఉంటాయి, మీకు ఐదు వేల రూపాయలు. మీరు ఒక వీళ్ళందరూ అధికారులందరూ ఆర్డర్ చేస్తే మీరు వారంలో ఐదు రోజులు పనిచేయాల్సినప్పుడు కూడా వారం మొత్తం డే అండ్ నైట్ మా ప్రజలకి స-, ప్రజలందరికీ సమాధానం చెప్పాలి, అధికారులందరికీ సమాధానం చెప్పాలి. ప్రతి సర్వే కూడా వాలంటీర్ల ద్వారా జరుగుతుంది. అన్నిటికన్నా ఎక్కువ కష్టమైన పని జగన్మోహన్ గారు డబ్బులు ఇవ్వటం, మీరు పని చేయడమే కష్టమైన పని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందువల్ల జగన్మోహన్ గారు మీ మీద ఇచ్చిన గౌరవం, మీ మీద ప్రేమ, మీరు కష్టపడే పనితీరును చూస్తుంటే నిజంగా ఈ రాష్ట్రంలో కరప్షన్ లేకుండా ఉందనుకుంటే మీరు ఉండటం వల్ల అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా. మిమ్మల్ని కూడా గౌరవం చూసుకొని మంచి, ఆ, ఆ, శాలరీలు పెంచడం కూడా ఎలక్షన్ అయిన తర్వాత జగన్మోహన్ గారు డిసైడ్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఎంతో ఎన్నో ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు కూడా కరోనా టైంలో జగన్మోహన్ గారు ఇచ్చిన ఐదు సంవత్సరాల అవకాశాన్ని రెండు సంవత్సరాలు కరోనా టైంలో పోయింది. ఈ కరోనా టైంలో కూడా ఎవరికి ఏ పేద వాళ్ళకు కూడా స్కీమ్స్ ఆగల. మిగిలిన ప్రభుత్వాలు అయితే స్కీమ్లను ఆపేసి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవని చెప్పేసేవారు. కానీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర కానీ ఆర్బీఐ దగ్గర కానీ అప్పులు తీసుకొచ్చేసి మీ అందరికీ మాట మీద నిలబడారు కాబట్టి పేదవాళ్ళు మూడు పూట్లా తింటున్నారంటే వాళ్ళకి సముచిత న్యాయం కలుగుతుందంటే జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి సభ తెలియజేస్తున్నా. ఈరోజు వాలంటీర్లు అందరికన్నా, ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికన్నా ఏ స్కీములు జగన్మోహన్ గారికి ఇస్తున్నారని వాలంటీర్లకే తెలుసు. ఏ ఇంట్లో ఎవరు ఓటేస్తారని కూడా మీకే తెలుసు. ఎలాగా ఓటు మలచాలో కూడా మీకే తెలుసు. పాపం స్టేజ్ మీద అక్క మాట్లాడకపోయినా ఆ పని మాత్రం అక్క బాగా చేస్తుంది. నేను కల్లూరు వస్తుంది తెలిసిపోయింది. గతంలో ఎప్పుడూ లేనప్పుడు విధంగా కల్లూరులో మహిళలు కానీ పిల్లలు కానీ ఎంతో స్వచ్ఛందంగా వచ్చేసి అక్కడ ఆ స్టే-, గుడి పక్కన స్టేజ్ పక్కన స్టే-, ఒక బిల్డింగ్ పైన చూస్తే సుమారు ఒక యాభై మంది పిల్లలు యూనిఫామ్లు ఇంకా ఉన్నారు. వాళ్ళు జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పేసి వాళ్ళందరూ టయానికి షూలు బూట్లు అన్నీ వేసుకున్నారు. ఇక్కడ కూడా పిల్లలందరూ ఉన్నారమ్మా. మీకు ట్యాబ్లెట్ వచ్చినాయమ్మా? వచ్చినాయా? గత ఉన్నాయా? బాగా చదువుకున్నారా? చాలా మంది ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు, వీళ్ళకి ట్యాబ్స్ అవసరం లేదు అంటారు. ట్యాబ్లు అవసరం అవసరం లేదమ్మా? అవసరం అవసరం లేదా? ఇంగ్లీష్ మీడియం అవసరం అవసరం లేదా? ఆ, చంద్రబాబు నాయుడు గారు, ప్రతిపక్ష నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూర్చోండమ్మా.
మీకేం ఇంగ్లీష్ మీడియం వద్దు, వాళ్ళ కొడుకులకి మనవాళ్ళకి మాత్రం ఇంగ్లీష్ మీడియం కావాలంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం నాకు అర్థం కాదు. ఈ రాష్ట్రంలో ఒక నాయకుడు అనేవాడు, ఒక సీఎం కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ పేదవాళ్ళందరికీ ముందు పెద్దపీట వేయాలి. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? డబ్బులు వాళ్ళకి పెద్దపీట వేసి పేదవాళ్ళని ఇంకా పూర్తిగా తొక్కేస్తున్నాడు. ఇది వాలంటీర్లు మీ అందరూ చెప్పాల్సిన విషయం. అక్కవు మీరు చెప్పాలి. మీరు గమ్ముగా ఉండేసి బటన్ నొక్కేసి వాళ్ళకి ఏం కావాలో ఇస్తున్నాం అనుకో, మూడు వేలు పెన్షన్ ఇస్తున్నారు, నేను ఇంటింటి పోయి చెబుతున్నాం. ఎవరు పెన్షన్ ఇస్తారంటే మా వాలంటీర్ అమ్మ ఇస్తున్నా అంటారు. నేను కదా ఇచ్చేది, జగన్మోహన్ గారు ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పాలి. చాలా మంది అంటారు మీ సొమ్మారా స్వామి, ప్రభుత్వ సొమ్ము అంటారు. ఆ ప్రభుత్వం ఎవరు? జగన్మోహన్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడే జగన్మోహన్ గారి ప్రేమతో అభిమానంతో ఇచ్చే ఈ స్కీములు వస్తాయి, లేకుంటే రావు. చాలా మంది నాయకులు అంతకు ముందు సుమారుగా ఒక పెద్ద గ్రంథం ఇచ్చారు, తొమ్మిది వందల హామీలు ఇచ్చారు. ఈ తొమ్మిది వందల హామీలు నెరవేర్చారంటే నెరవేర్చలా, నెరవేర్చరు కూడా. మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ కొత్త హామీలు ఇస్తారు, మీకు బిస్కెట్లు ఇస్తా అంటారు, అవి చేస్తాం ఇవి చేస్తా అంటారు. నమ్ముతారక్క? గుడ్డే బిస్కెట్ కూడా ఈ రకం వాళ్ళు గోల్డ్ బిస్కెట్లు అంటారు, అన్ని అంటారు, గుడ్డే బిస్కెట్ కూడా ఇయ్యరు. వాళ్ళు నమ్ముకుంటే రాష్ట్రం మొత్తం అధోగతి అవుతుంది. కానీ జగన్మోహన్ గారు మన కష్టాలు తెలిసినవాడు, పేద ప్రజల కష్టాలు తెలిసినవాడు, అందుకని ఎన్నో పథకాలు పెడతా ఉన్నాడు. మనం ఇచ్చిన హామీలు ఎక్కువ లేవు, నవరత్న హామీలు ఇచ్చారు. ఆ హామీలను నెరవేర్చుకుంటూ పోతూ కొత్త పథకాలు కూడా ఇచ్చి ఈరోజు ఈబీసీ నేస్తం కానీ, ఇంకా కాపు నేస్తం పథకం, ఎలక్షన్ అప్పుడు కాపు నేస్తం పథకం, ఇలా ఈ కాపుల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు, కాపు సోదరీమణులందరికీ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకు కూడా సుమారుగా పద్దెనిమిది వేల రూపాయలు అకౌంట్లు వేస్తున్నారు. అన్ని ఒక కమ్యూనిటీ అన్ని కమ్యూనిటీలకి జగన్మోహన్ గారు న్యాయం చేశారు. గతంలో పదవులని ఒక ఓసీలకే ఉండే నామినేట్ పోస్టులు అన్నింటికి ఓసీలకు మాత్రమే ఉండేవి. కానీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత నామినేట్ పోస్టులు కూడా మహిళలతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ నామినేట్ పోస్టులు కూడా ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ గారు నామినేట్ పోస్టులు కూడా పేదవాళ్ళకి, ముఖ్యంగా పేద ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలకి సముచిత న్యాయం కల్పిస్తా అంటే జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఇవన్నీ జరుగుతుంది. వాళ్ళ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది? ఓన్లీ వాళ్ళ వరకే, ఓసీల వరకే తినేవాళ్ళు, మిగిలిన వాళ్ళు తినేవాళ్ళు కాదు. జగన్మోహన్ గారి ప్రభుత్వంలో అందరూ తింటున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎలక్షన్లు వస్తున్నాయి, ఇవన్నీ మీరు చెప్పుకోవాలి. మా మేము చెప్పడం కన్నా మా పార్టీ వాళ్ళు చెప్పారనుకోండి, వీళ్ళు వైసీపీ రా స్వామి అన్నీ చెప్పుకుంటా అంటారు. మీరు వైసీపీ సానుభూతి పౌరులు, జగన్మోహన్ గారి సానుభూతి పౌరులు, ఎన్ని పథకాలని మీ డై మీ ద్వారా వాళ్ళకు పోతున్నాయి కాబట్టి ఈ పథకాలన్నీ కొనసాగించాలంటే ఎవరుండాలి? ఎవరుండాలి? మీరుండాలి. ఈ పథకాలన్నీ కొనసాగించాలంటే మీరు మీరుండాలి. మీరుండాలంటే ఏం కావాలి? ఎవరుండాలి?
జగన్మోహన్ గారు ఉండాలి. సో జగన్మోహన్ గారు ఉండాలంటే ఏముండాలి? మీరందరూ కలిసిమెలిసి నాకు ఓట్లు వేస్తే, నన్ను గెలిపిస్తే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారు, ముఖ్యమంత్రి అవుతారు. అంతేగా? అంతేగా? మనం ఏం చేయాలి ఇప్పుడు? మన తక్షణ కర్తవ్యం ఏముంది? మన పథకాలన్నీ జగన్మోహన్ గారు ఇచ్చిన పథకాలని అందరూ ఏమంటారు? కొంతమంది టీడీపీ వాళ్ళు కానీ అటు ఇటు వాళ్ళు ఏమంటారు? గవర్నమెంట్ ఇచ్చిందిగా మీ సొమ్ము అంటారు. ఇవన్నీ ప్రభు చంద్రబాబు ఇచ్చిండా? ఇయ్యలేదుగా. అప్పుడు కూడా గవర్నమెంట్ ఆయన ఉన్నాడుగా, ఇచ్చాడా? ఇలా ఎన్ఆర్జీసీ పథకాలని మొత్తం వాళ్ళందరూ తిన్నారు. మన మనం కాదు కదా అని పేదవాళ్ళకు ఉపయోగపడే విధంగా అందరికీ మస్టర్లు కొడుతున్నాగా. వాళ్ళైతే వాళ్ళు నలుగురు తీసుకునేవాళ్ళు, మనకు అట్లేదు కదా, అందరికి సమన్యాయం కల్పిస్తున్నాం కదా. ఇవన్నీ గవర్నమెంట్ ఉన్న వ్యక్తి, సీఎం కుర్చీలో ఉన్న వ్యక్తి ప్రజలకు ఏం అవసరం గుర్తించి ఇవ్వాల్సింది తప్ప ఇంకేం లేదు. ఇదే గవర్నమెంట్లో ఇప్పుడు మూడు వేల రూపాయలు జగన్మోహన్ గారు పెన్షన్ ఇస్తున్నారు. ఈ రోజు ఏ అవ్వ తాత పోయినా మేము ఇంటింట ప్రచారం దశలో తిరుగుతున్నప్పుడు ఎవరికమ్మా మీ ఓటంటే ఏమంటారు? జగన్ అయ్యా అంటారు. జగన్మోహన్ గారి వల్ల ఈ మూడు వేల రూపాయలు వస్తుంది, జగన్మోహన్ గారు లేకపోతే మాకు వచ్చేది కదా అని చెప్పి చెప్తా ఉన్నారు. అందువల్ల ప్రతి వాలంటీర్లు మీరు మోటివేట్ చేసి ఓట్లు వేయించి, మీరు న్యూట్రల్ ఓట్లు కూడా ఓట్లు వేయించే కెపాసిటీ మీకుంది. మీకుంది కదా అక్క? ఉందా లేదా? వినపట్ల నాకు సౌండ్. ఈ ఫ్యాన్ ఎంత సౌండ్ వస్తుంది అటు రావాలి సౌండ్ ఉందిగా. మీరు మోటివేట్ చేసి ఇవన్నీ ఎలక్షన్ల కోసం జగన్మోహన్ గారి మద్దతు చేయి మద్దతు కోసం మీరు అందరూ అడగండి, రిక్వెస్ట్ చేయండి. అవసరమైతే బతిమలాడండి. బతిమలాడితే అందరూ ఓట్లు వేస్తారు. మీరందరూ గమనించండి, మన ప్రభుత్వం ఉన్నంతకాలం మనం ఉంటాము, పేదవాళ్ళందరూ కూడా సుభిక్షంగా బాగుంటారు. ఇవన్నీ పథకాలన్నీ పేదవాళ్ళకు అందుతాయి కాబట్టి మీరందరూ కలిసిమెలిసి పనిచేసి ఏప్రిల్లో జరిగే ఎలక్షన్లో మీరందరూ కలిసిమెలిసి నాకు ఓట్లు వేయించవలసిందిగా ప్రార్థించుకుంటూ, అట్లానే బూత్ కమిటీ మెంబర్స్ కూడా ఇచ్చినారు. మన స్టేజ్ మీద పెద్దలు కానీ కొంతమంది బూత్ కమిటీ మెంబర్లు, గ్రామ పెద్దలందరూ ఉన్నారు. వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎలక్షన్స్లో ఏం ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి కలిసిమెలిసి కృషి చేసి నన్ను జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అవార్డులు వచ్చిన గ్రహీతలందరూ కూడా మా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్.
సార్, ప్రమాద ప్రమాద బీమా ప్రమాద బీమా వాలంటీర్.
ఒకసారి వాలంటీర్లందరితో మీటింగ్ పెట్టుకున్నప్పుడు.